ఈ మఠంలో లోపల రూమ్స్ అవి బాగానే ఉన్నాయి. ఇలాగ 3 ఫ్లోర్స్, అంటే ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్, ఇలా 3 ఫ్లోర్లో పూర్తిగా ఇలా మనకి ఇవి ఉన్నాయి. ఏసీ రూమ్స్ ఉన్నాయి, ఇందులో నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. ఏసీ రూమ్స్ అయితే ప్రస్తుతానికి వీళ్ళు అడుగుతున్న దాని ప్రకారం ఒక మనిషికి 500 రూపాయలు, 600 రూపాయలు అయ్యేలాగా ఇది అడుగుతున్నారు వీళ్ళు. వీళ్ళంతా ప్రస్తుతానికి మనుషులు లెక్కే. ఇక్కడ అవుట్ సైడ్ ప్రతిదానికి కూడా ఇలా గబుక్కని కామన్గా ఉండేలాగా కొన్ని ఇవి ఇచ్చారు, వాష్ బేసిన్స్. గబుక్కని ఎవరైనా బయట వాళ్ళు వస్తే అడిషనల్. కానీ ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న రూమ్స్ ప్రకారం మొత్తం అంతా కలిపి 51 రూమ్స్ ఉన్నాయి ఇక్కడ పైన ఈ 3 ఫ్లోర్లు కలిపి. ఈ మఠంలో మఠం అని మనం ఇంగ్లీష్లో తమిళ్లో అంటారు, మఠం అంటే తెలుగులో. మనకి ఠాకి డాకి దగ్గర తేడా ఉంటుంది. చేత ఈ మఠంలో ఇదిగో మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకి దిగేటప్పుడు ఇలా ఉంది. ఈ కిందన అంతా హాల్లో ఏం చేశారంటే ఇలా చేపలు అనమాట. ఇండివిజువల్గా ప్రతి పర్సన్కి 200 రూపీస్ 100 రూపీస్ వేసుకుని ఇచ్చేసి చేస్తారు. సో మొత్తం ఇలా అన్నమాట. ఫుల్ మళ్ళీ లాకర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది వీళ్ళ అడ్రస్ సరిగ్గాను. ఇలా ఇంకా ఫ్రంట్ కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చెప్పులు మాత్రం ఇలా బయట వదిలి లోపలికి వెళ్ళాలి. చెప్పులు మాత్రం లోపలికి పెట్టనివ్వరు, లోపల పెట్టనివ్వరు. దీని పేరేంటంటే అరుల్మిగు అప్పర్ స్వామిగల్ మఠం. అంటే తెలుగులో చెప్పాను కదా, అరుల్మిగు అప్పర్ స్వామి మఠం అని చెప్పేసి. ఇది కోయిల్ స్ట్రీట్లో ఉంది, తిరుకోయిల్ స్ట్రీట్, పిల్లయార్ తిరుకోయిల్ స్ట్రీట్ అంటారు ఇది. మీకు అడ్రస్ చూపించాను ఇంతకుముందు, ఆ అడ్రస్ ప్రకారం మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. ఈ కోయిల్ స్ట్రీట్లోకి వచ్చిన తర్వాత కొంచెం లోపలికి రావాల్సి ఉంటుంది, కానీ బాగుంది, పర్వాలేదు. రూమ్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. అంటే మన తెలుగు వాళ్ళకి ఇక్కడ ఈ శివ సన్నిధి ఒకటి ఎలా అయిపోయిందంటే ఈ మధ్యకాలంలో కొంచెం అక్కడ డిమాండ్ పెరిగింది, అది రాలేకపోతున్నాం. ఇదేంటంటే స్వామివారి గుడికి చూస్తే ఇదిగో ఇదే అనమాట. ఓ 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో హ్యాపీగా అందరూ వచ్చేయచ్చు. ఓకే, ఇది ఓన్లీ మీ అందరికీ అకామిడేషన్ కోసం అని చెప్పేసి అని పెట్టిన వ్లాగ్. రైట్, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఈ అవసరమైన విషయాన్ని ఉపయోగపడేలా చెప్పండి. ఇంకేమైనా కావాలి ఇందులో మనకి మీకు నేను చెప్పలేని విషయాలు మీకు అవసరం అనుకుంటున్నవి ఏమన్నా మీకు డౌట్లు కానీ ఏమున్నా కానీ కామెంట్ చేయండి. Thank you.